Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. పూర్ణి గగన్ ఇద్దరూ కలిసి భూమి కోసం అని చెప్పి రూమ్ని రెడీ చేస్తూ ఉంటారు. అప్పుడు పూర్ణి గగన్తో, అన్నయ్య భూమికి ఒకసారి ఫోన్ చేసి తనకు ఎలా నచ్చుతుందో అలా రెడీ చేద్దాం అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే, ఏం అవసరం లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అది కాదన్నయ్య, ఒకసారి తన అభిప్రాయం ఏంటో కూడా తెలుసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి పూర్ణి గగన్తో అంటూ ఉంటుంది. ఇక సరే నీ ఇష్టం అని చెప్పి గగన్ అనడంతో పూర్ణి భూమికి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి ఫోన్ గదిలోనే ఉండిపోవడంతో ఇక అప్పుడు పూర్ణి, అయ్యో అన్నయ్య భూమి ఫోన్ ఇక్కడే పెట్టేసింది, ఇప్పుడు ఎలా మరి తన ఇష్టం ఏంటో మనకి ఎలా తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, తన ఇష్టం ఏంటో నాకు తెలుసు, అంతా నేను చూసుకుంటాను, నైట్ అయిపోయింది కదా నువ్వు వెళ్ళి పడుకో, రూమ్ని నేను సర్దుతానులే అని చెప్పి గగన్ పూర్ణికి చెప్పి ఇక భూమి గదంతా కూడా ఎంతో అందంగా డెకరేట్ చేస్తూ ఉంటాడు. తనకి ఇష్టమైన కలర్ ఏంటా అని చెప్పి గగన్ ఆలోచిస్తూ, గతంలో ఒకసారి భూమి తనకి బ్లూ కలర్ అంటే చాలా ఇష్టం అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుని తన రూమ్లో బ్లూ కలర్ కర్టెన్స్ అలాగే బ్లూ కలర్ బెడ్షీట్ ఉండేలాగా గగన్ రెడీ చేస్తూ ఉంటాడు. ఇక అలా టేబుల్ని కూడా సర్దుతూ ఉండగా అనుకోకుండా భూమి డైరీ కింద పడిపోతుంది. ఇక దాంతో ఆ డైరీలో ఏముందా అని చెప్పి గగన్ ఆ డైరీని ఓపెన్ చేసి చదువుతూ ఉంటాడు. దాంతో ఇక అందులో భూమి గగన్ గురించి రాసిన విషయాలను చూసి గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మిమ్మల్ని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, నేనే మీ సిరిమువ్వనన్న విషయం మీతో చెప్పాలని ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ చెబితే మీరు ఎలా రియాక్ట్ అవుతారోనని భయం అంటూ భూమి ఆ డైరీలో రాసుకుని ఉంటుంది. ఇక అలాగే ఆ డైరీలో గగన్ ఫోటో కూడా ఉంటుంది. ఇక ఆ ఫోటో వెనకాల నా ప్రాణమని రాసి ఉండడంతో ఇక భూమి తనని ఎంతగా ప్రేమిస్తుందో గగన్ తెలుసుకుంటాడు. తను నన్ను ఇంతలా ప్రేమిస్తుందా, ఇన్ని రోజులుగా నన్ను ఇంతలా ప్రేమించే అమ్మాయి నా కళ్ళ ముందే ఉండి కూడా ఆ విషయాన్ని నేను తెలుసుకోలేకపోయానా అని చెప్పి గగన్ భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక గతంలో భూమి తనకు ఇష్టమైనవన్నీ కూడా వడ్డించడం, తన కోసం అడవిలో ఉయ్యాల ఏర్పాటు చేయడం, శరత్చంద్ర తనని చంపడానికి ప్రయత్నించినప్పుడు రెండుసార్లు కూడా ప్రాణాలకు తెగించి మరీ తనని కాపాడడం, శారదను తల్లిలాగా చూసుకోవడం, పెళ్లి చూపులకి గగన్ని చూడ్డానికి ఒక అమ్మాయి వచ్చినప్పుడు ఆ అమ్మాయిని రకరకాల ప్రశ్నలు వేస్తూ తనని అక్కడి నుండి పంపించేయడం, ఇవన్నీ కూడా గగన్ గుర్తు చేసుకుంటాడు. అంటే ఇన్ని రోజులుగా భూమి ఇవన్నీ చేసింది నా మీద ప్రేమతోన అని చెప్పి ఇక గగన్ ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు.
అమ్మ కూడా ఎన్నోసార్లు భూమి లాంటి అమ్మాయి నా కోడలైతే బాగుంటుందని అంది. ఇప్పుడు భూమిని కనుక నేను పెళ్లి చేసుకుని కోడలుగా తీసుకుని వస్తే ఖచ్చితంగా అమ్మ కూడా చాలా సంతోషపడుతుంది. అమ్మకు ఇంతకంటే విలువైన బహుమతి నేను ఏమి ఇవ్వగలను అని చెప్పి గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఇక లేట్ చేయకూడదు, వెంటనే భూమికి నా ప్రేమ విషయం చెప్పేయాలి అని గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. రేపు ఉదయాన్నే లేట్ చేయకుండా హాస్పిటల్కి వెళ్ళి భూమికి ప్రేమ విషయం చెప్పాలని గగన్ అనుకుంటాడు. ఇక ఆ రోజు రాత్రంతా కూడా భూమి ఆలోచనలతో గగన్కి అస్సలు నిద్ర పట్టదు. పదే పదే టైం వైపు చూస్తూ ఉంటాడు. ఇదేంటి ఇంకా 12 అవుతుంది, అంటే నేను పడుకుని కేవలం గంటే అవుతుందా అని చెప్పి గగన్ మళ్ళీ నిద్రపోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. మళ్ళీ గంటకి గగన్కి మెలకువ వస్తుంది. ఇంకా టైం 1 అయిందా, ఇలా అయితే ఎప్పుడు తెల్లవారుతుంది, నేను ఎప్పుడు భూమికి నా ప్రేమ విషయం చెప్పాలని గగన్ అలా రాత్రంతా కూడా నిద్రపోకుండా భూమి ఆలోచనలతోనే గడుపుతూ ఉంటాడు. అలా తెల్లవారిపోతుంది. ఇక తెల్లవారగానే గగన్ బెడ్ మీద లేచి కూర్చొని పాడు నిద్ర రాత్రి పట్టదు, ఉదయాన్నే పట్టదు, అర్జెంటుగా రెడీ అయ్యి భూమి దగ్గరికి వెళ్ళాలి, ఈరోజు తనంటే నాకు ఎంత ఇష్టమో చెప్పాలి అని గగన్ చకచక బ్రష్ చేసుకుని వచ్చి స్నానం చేసి వచ్చి అలా అద్దం ముందు నిలబడి ఏం షర్ట్ వేసుకోవాలో అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా కబోర్డ్ వైపు తన షర్ట్స్ వైపు చూస్తూ ఉంటే గతంలో భూమి గగన్ షర్ట్ని ఆరేస్తూ అలా తన షర్ట్ని వేసుకొని డ్యాన్స్ చేస్తున్న విషయాన్ని గగన్ గుర్తు చేసుకుంటాడు. ఈ షర్ట్ అంటే భూమికి చాలా ఇష్టం కదా, అయితే ఈ షర్ట్ వేసుకొని భూమి దగ్గరికి వెళ్తాను అనుకుని ఇక గగన్ అలా భూమికి ఇష్టమైన బ్లూ కలర్ షర్ట్ని వేసుకుంటాడు. భూమి దగ్గరికి బయలుదేరి వెళ్ళబోతూ ఇలా ఒట్టి చేతులతో భూమి దగ్గరికి వెళ్ళి ప్రేమ విషయం చెబితే ఏం బాగుంటుంది, ఏదైనా గిఫ్ట్ తీసుకుని వెళ్తాను అని చెప్పి గగన్ ఏం గిఫ్ట్ తీసుకువెళ్తే బాగుంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. దాంతో గతంలో శారద పూర్ణికి ఒక నెక్లెస్ని చూపిస్తూ ఈ నెక్లెస్ ఎలా ఉందని చెప్పి అడుగుతూ ఉంటే చాలా బాగుందమ్మా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఇది నీ కోసం కాదు, నాకు కాబోయే కోడల కోసం అని చెప్పి శారద అంటూ ఉంటే ఇక ఆ విషయాన్ని గుర్తు చేసుకుని గగన్ అమ్మ ఎలాగో తన కాబోయే కోడల కోసం ఆ నెక్లెస్ కొంది, ఇప్పుడు అది భూమికి తీసుకువెళ్ళిచ్చి నా ప్రేమ విషయం చెబుతాను అనుకుని గగన్ బీరువాలో ఉన్న ఆ నెక్లెస్ని తీసుకొని భూమి దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో శారద, రే గగన్ ఎక్కడికి వెళ్తున్నారా, చేతిలో ఏంటది అని చెప్పి గగన్ని ఆపుతుంది. ఇక దాంతో గగన్ తడబడుతూ శారదకి నిజం చెప్పడానికి భయపడుతూ ఉంటాడు. అమ్మ అది భూమి దగ్గరికి వెళ్తున్నాను అని అంటూ ఉంటే మరి ఆ నెక్లెస్ ఎక్కడికి తీసుకువెళ్తున్నారా అని శారద అంటుంది. దాంతో గగన్ చెప్పడానికి మొహమాట పడుతూ ఉంటే, రే గగన్ నిజం చెప్పు, నీ మనసులో భూమి ఉంది కదా అని చెప్పి శారద అడుగుతుంది. దాంతో గగన్ అవునమ్మా, భూమి మీద నాకు ఉన్నది ప్రేమ అన్న విషయం నేను కూడా నిన్ననే తెలుసుకున్నాను. ఇన్ని రోజులుగా తను నా కళ్ళ ముందు లేకపోయినా కూడా తను ఉన్నట్టుగా నేను భ్రమపడేవాడిని. ఇదంతా ప్రేమ అని నాకు నిన్ననే అర్థమైంది అని చెప్పి గగన్ ఈరోజు ఎలాగైనా సరే భూమికి నా ప్రేమ విషయం చెప్పాలని వెళ్తున్నాను అని గగన్ అంటూ ఉంటే, నీకు ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని శారదని అడుగుతూ ఉంటే అప్పుడు శారద, లేదురా, నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. భూమి ఎప్పుడు మన ఇంట్లో నుండి వెళ్ళిపోతుందోనని నేను చాలా భయపడిపోయాను. ఇప్పుడు నువ్వు భూమిని పెళ్లి చేసుకొని ఈ ఇంటి కోడలుగా తీసుకురావడం వల్ల భూమి జీవితాంతం నా కోడలుగా నాతోనే ఉంటుంది. అంతకంటే నాకు ఆనందం ఏం కావాలి? భూమి కూడా నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుంది. అందుకే రెండుసార్లు కూడా నీ ప్రాణాలను కాపాడింది అని చెప్పి, అటువంటి అమ్మాయి నీ భార్యగా లభిస్తే అంతకంటే నేను ఆనందించే విషయం మరొకటి లేదు అని చెప్పి ఆల్ the best నాన్న అంటూ శారద గగన్కి ఆల్ the best చెప్పి భూమి దగ్గరికి పంపిస్తుంది. మరో పక్క భూమి కూడా గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ గారు, నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి 3 రోజులు అవుతుంది. ఒక్కసారి కూడా మీతో మాట్లాడే అవకాశం నాకు రాలేదు. మిమ్మల్ని నేను బాగా మిస్ అవుతున్నాను అని చెప్పి అలా గగన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరో పక్క శరత్ చంద్ర చెర్రీతో, రే చెర్రీ, భూమి కోసమని గది రెడీ చేయమని చెప్పాను కదా, రెడీ చేసావని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో చెర్రీ తడబడుతూ, అది మామయ్య, భూమి కోసం నేను రూమ్ రెడీ చేశాను, కానీ భూమి ఇక్కడికి రావడం లేదట, గగన్ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తుందట అని చెప్పి అంటూ ఉంటే అక్కడికి వెళ్ళడం ఏంటని శరత్ చంద్ర షాక్ అవుతూ ఉంటాడు. దాంతో చెర్రీ, పెద్దమ్మ దగ్గరికి వెళ్తానని భూమి ఫోన్లో నాతో చెప్పింది మామయ్య అని అంటూ ఉంటే అప్పుడు శరత్ చంద్ర, భూమి నా కూతురు, నా ఇంట్లోనే ఉండాలి, నేను వెళ్ళి భూమికి నచ్చ చెప్పి ఇక్కడికి తీసుకుని వస్తాను అని చెప్పి హాస్పిటల్కి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. మరోపక్క గగన్ భూమిని కలవడం కోసం అని చెప్పి లోపలికి వస్తూ ఉంటాడు. ఇక బయట నుండి గగన్ని చూసిన భూమి అపూర్వతో, మమ్మీ నువ్వు కాసేపు బయటకు వెళ్ళు అని అంటూ ఉంటుంది. నేనెందుకు వెళ్ళాలి, ఇంత సడన్గా నన్ను బయటకు వెళ్ళమంటున్నావేంటి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఆయన నా కోసం వస్తున్నారు, నిన్ను కనుక ఆయన ఇక్కడ చూశారంటే ఆయన మూడంతా కూడా డిస్టర్బ్ అవుతుంది, అందుకే ఇక్కడ నుండి వెళ్ళమంటున్నాను, ప్లీజ్ మమ్మీ కాసేపు బయటకు వెళ్ళు, నువ్వు ఆయన వెళ్ళిపోయిన తర్వాత నాకు సేవలు చేసుకుందులే అని చెప్పి భూమి అపూర్వని బయటకు పంపించేస్తుంది. ఇక గగన్ భూమిని కలవడం కోసం అని చెప్పి లోపలికి వస్తాడు. ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, బాగుందని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అయినా నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి 3 రోజులు అవుతుంది, ఇప్పుడు నన్ను చూడ్డానికి రావడం అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్, నీకు కావాల్సిన వాళ్ళు వేరే ఉన్నారు కదా, నన్ను కలవడం ఇష్టం లేక ఆ రోజు వాళ్ళని కలవాలనుకున్నావు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆ రోజు జరిగిన విషయాన్ని భూమి గుర్తు చేసుకొని, అయ్యో నేను ఆ రోజు మీ వైపే వేలు చూపించాను, మిమ్మల్ని కలవాలనుకున్నాను, కానీ ఆ నర్సు తప్పుగా అర్థం చేసుకొని ముందుగా నాన్నగారిని లోపలికి పంపించింది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, నిజమా, సారీ, నేనే నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. అసలు మీరు నన్ను ఎప్పుడు సరిగ్గా అర్థం చేసుకున్నారని గనక ఎప్పుడు కూడా అపార్థమే చేసుకున్నారు. ఆ రోజు నేను ఎందుకు మిమ్మల్ని కొట్టానో అర్థం చేసుకోకుండా నాతో మాట్లాడడం మానేశారు అని చెప్పి భూమి గతంలో జరిగిన విషయాలు గగన్కి గుర్తు చేస్తూ ఉంటుంది. అన్నిటికీ కూడా నేను కలిపి ఇప్పుడు సారీ చెప్తున్నాను, నన్ను క్షమించు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయ్యో నేనేదో సరదా కన్నాను, సీరియస్గా తీసుకోకండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్, నీతో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే ఇన్ని రోజులుగా నువ్వు లేకపోయినా నువ్వు అక్కడ ఉన్నట్టుగా భ్రమపడుతూ ఉంటే ఆ ఫీలింగ్ ఏంటో నేను అర్థం చేసుకోలేకపోయాను. మా అమ్మను కన్న కూతురు కంటే ఎక్కువగా నువ్వు చూసుకుంటున్నప్పుడు ఇటువంటి అమ్మాయి మా అమ్మకు కోడలుగా రావాలని అనుకున్నానే కానీ నువ్వే కోడలుగా రావాలని తెలుసుకోలేకపోయాను అని చెప్పి గగన్ అలా తన ప్రేమ విషయాన్ని భూమికి చెబుతూ ఉంటాడు. నిన్ననే నాకు అర్థమైంది నేను నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నానో, నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలుసు. నీ డైరీ నేను చదివానంటూ గగన్ భూమికి చెప్పడంతో ఇక భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. I love you భూమి అని చెప్పి గగన్ ఆ నెక్లెస్ని భూమికి గిఫ్ట్గా ఇస్తూ, ఇది మా అమ్మ తనకు కాబోయే కోడలు కోసం కొన్న నెక్లెస్, ఎలాగో తనకి కాబోయే కోడలివి నువ్వే కదా, నాకు కాబోయే భార్యవి నువ్వే కదా, అందుకే ఈ నెక్లెస్ని నీకు గిఫ్ట్గా ఇస్తున్నాను, తీసుకో భూమి అంటూ గగన్ ఎంతో ప్రేమగా ఆ నెక్లెస్ని భూమికి గిఫ్ట్గా ఇస్తూ ఉంటాడు. నా చిన్ననాటి స్నేహితురాలే నాకు భార్య కాబోతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇక భూమి కన్నీళ్ళు పెట్టుకుంటూ గగన్ చేతులను పట్టుకుని తనని హగ్ చేసుకుంటుంది. ఇక అపూర్వ ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య అని అపూర్వ షాక్ అవుతూ ఉండగా భూమి మురిసిపోతూ ఉండగా అప్పుడే అక్కడికి శరత్చంద్ర వస్తాడు. రే గగన్ అంటూ గట్టిగా అరుస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.